Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రేపు మధ్యాహ్నం 12 గంటలకు రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో ఎంతెంత డబ్బులు విడుదల చేయనున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే కనుక ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలను ప్రకటించడం జరిగింది. రేపు మధ్యాహ్నం 12 గంటలకైతే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయనున్నారు. సో మనకు ఏ ఏ పథకాల ద్వారా జమ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, మొదటగా చూసుకున్నట్లయితే మనకు PM Kisan పథకానికి సంబంధించి 17వ విడత డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. రేపు అంటే కనుక మనకు ఈ యొక్క జూన్ 18వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 12 గంటల పైన అయితే కనుక మనకి ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అయితే విడుదల చేస్తారు. సో మనకు ఈ యొక్క PM Kisan పథకం ద్వారా అయితే ప్రతి సంవత్సరం 6000 రూపాయలు అనేది 3 విడతల్లో జమ చేస్తారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి 2000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికి మనకు 16 విడతలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారు. ఇక రేపటి రోజునైతే కనుక 17వ విడతకు సంబంధించిన డబ్బులను అయితే కనుక కేంద్ర ప్రభుత్వం విడుదలైతే చేయబోతోంది. సో మొత్తంగా చూసుకుంటే మనకు రేపటి రోజున 9.26 కోట్ల మంది రైతుల్లోకి అంటే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా 20,000 కోట్లను అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. యూపీ పర్యటనలో భాగంగా ప్రధాని modi అయితే కనుక అక్కడి నుంచి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క 16 విడతలకు సంబంధించి 32,000 అయితే రావడం జరిగింది. ఇప్పుడు 17వ విడతకు సంబంధించి 2000 రూపాయలు రేపటి రోజునైతే విడుదలైతే చేయనున్నారనమాట. సో యథావిధిగా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. మధ్యాహ్నం 12 గంటల పైన అయితే ఈ పథకానికి ప్రారంభిస్తారు కాబట్టి ఆ తర్వాత మీకు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ డబ్బులు అనేది జమ కావడానికి మనకు వారం 10 రోజులు టైం అయితే పడుతుందంటే ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే కనుక అందరు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక పథకం మనకు ఏపీలో చంద్రబాబు నాయుడు గారు అన్నదాత అనే మరొక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు విడతల వారీగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా ఈ పథకానికి సంబంధించి కొత్త అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా విధి విధానాలు, అర్హతలు ఇవన్నీ అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉంది. వాటిని కూడా మనకు త్వరలోనే విడుదలైతే చేయబోతున్నారనమాట. మనకి PM Kisan పథకానికి మీకు అర్హులు ఉన్నట్లయితే కనుక తప్పకుండా మీరు ఈ యొక్క అన్నదాత పథకానికి కూడా అర్హత ఉన్నట్లే అనమాట. ఏమంటే మనకు అప్లికేషన్ ప్రాసెస్, వెరిఫికేషన్ అవి అయితే ఉంటాయి. సో తొందరలోనే మనకు రైతులకు 20,000 అయితే విడుదలైతే చేయనున్నారు. సో అది కూడా విడతల వారీగా అయితే జమ చేస్తారనమాట. అంతా ఒకేసారి అయితే అమౌంట్ జమ చేసేకి కుదరదు కాబట్టి మనకు విడతల వారీగా అయితే జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది వరకు మనకు రైతు భరోసా పథకం ఏ విధంగా ఉండేదో ఇప్పుడు మనకు ఈ యొక్క అన్నదాత పథకం అనేది అయితే కనుక అదే విధంగా అయితే ఉంటుందన్నమాట.
ఇది మనకు ఈ పథకాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో రేపటి రోజున ఆ యొక్క పథకానికి సంబంధించి PM Kisan 17వ విడత 2000 రూపాయలు అనేది విడుదల చేసిన వెంటనే ఆ యొక్క పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, ఆ యొక్క డబ్బులు మీకు వచ్చాయా లేదా ఎలా తెలుసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఆ యొక్క వీడియోస్ అయితే మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.